సార్, అసలు ఈవీఎంల లొల్లి ఏంటి? ఇందులో ఏమైనా మతలబులు జరుగుతున్నాయా, లేకపోతే ప్రచారం వరకేనా? ఓడిపోయిన వాళ్ళందరూ వాళ్ళ స్లోగన్ ఇదే?
ఓడిపోయిన వాళ్ళు ఏముంది, ఇప్పుడు బీజేపీ ఎంపీగా కార్యదర్శిగా పనిచేసిన జీవీఎల్ నరసింహారావు బుక్ రాశారు, దాని మీద దానికి ముందు మాట చంద్రబాబు నాయుడు గారు రాశారు. కాబట్టి వివిధ పార్టీలు ఆయా సందర్భాల్లో దీని మీద చాలా చేసాయి. ఈవీఎంలకు సంబంధించిన సందేహాలు నివృత్తి చేయాలి. ఒకవేళ సాంకేతికంగా ఈవీఎంలు పనిచేస్తాయి అని అనుకున్నప్పటికీ, ఏం తప్పు లేదా అనుకున్నప్పటికీ, ప్రజాస్వామ్యం అంటే అందరిలో విశ్వాసం కల్పించి కలుపుకొని పోవటం కాబట్టి అందరితో మాట్లాడి ఎలక్షన్ కమిషన్ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి సంబంధించింది కాదు కదా, పాల్గొనే వాళ్ళందరూ విశ్వాసం పొందాలి కదా. ఇన్ని పార్టీలు సందేహాలు ఏమైనా ఎత్తుతున్నప్పుడు వాటిని ఎందుకు తీర్చట్లేదు? ఈ ప్రశ్న ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చిందంటే, అమెరికాకు సంబంధించినటువంటి ఆ నిఘా విభాగ అధిపతి తులసి గిబర్డ్ అనే ఆమె ఈ మధ్య ట్రంప్ ఈ గొడవల మధ్యలో భారతదేశంలో పర్యటించారు. ఆమె అనేక ప్రసంగాలు చేశారు, రెండు దేశాల సంబంధాలు ఇలాంటివి. ఆ సమయంలో ఆమెను అడిగారు, మీ దేశంలో ఈ ఈవీఎంలు వీటి మీద మస్క్ ఇంతకుముందు సందేహాలు వెలిబుచ్చాడు, ఆయనే కదా ట్రంప్కి ఇప్పుడు ప్రధాన సలహాదారు.
అవును.
ట్రంప్ ఇలా అన్నారు, మరి మీ అనుభవం ఏంటంటే మా అనుభవంలో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు, ప్రభావితం చేయొచ్చు, పక్కదోవ పట్టించవచ్చు, మోసం చేయొచ్చు అని ఒక పెద్ద లిస్టు చదివింది. అందుకనే మేము ఈవీఎంలు వాడడం లేదు, మేము ఎక్కువ చోట్ల 1-2 రాష్ట్రాల్లో వాడడం, మేము ఎక్కువ చోట్ల పేపర్ బ్యాలెటే వాడుతున్నాము అని ఆమె చెప్పారు. అంతేకాకుండా జర్మనీ లాంటి దేశాల్లో కూడా పేపర్ బ్యాలెట్ వాడుతున్నారు, అది తెలిసిన విషయమే. వాడే చోట్ల కూడా కొన్ని జాగ్రత్తలు అవి లేవు భారతదేశంలో. కాబట్టి కనీసం అధమపక్షం వీవీప్యాట్ ఓటర్ వెరిఫికేషన్ అదైనా కానీ అందరికీ ఇవ్వాలి అని ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో అడుగుతుంటే మేము శాంపిల్గా ఇస్తాము, ఒక్కొక్క నియోజకవర్గానికి 5 బూతులు 5 చోట్ల ఇస్తాము, ఇట్లాంటివి ఏవో చెప్తున్నారు. అక్కడి వరకు బాగా పెట్టి మిగతా చోట్ల జరగవచ్చు కదా, ఇట్లాంటిది ఉంది. ఇంకోటి చాలా సందర్భాల్లో అంటే చెప్తే ఆశ్చర్యపోవచ్చు కానీ తెలుగుదేశానికి చెందిన వాళ్ళు వాళ్ళు ఓడిపోయినప్పుడు, వైసీపీకి చెందిన వాళ్ళు వాళ్ళు ఓడిపోయినప్పుడు, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు 100కి 100 పాళ్ళు ఇది మ్యానిపులేషన్ అన్న పద్ధతిలో మాట్లాడారు. వీళ్ళందరూ మాట్లాడడం ఎందుకు? సుప్రీంకోర్టులోనే ఇప్పుడు 32, 33 పిటిషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు లావాసనని ఇది వరకు ఎలక్షన్ కమిషనర్గా పనిచేసి మోడీ పద్ధతులు నచ్చగా రాజీనామా చేసిన ఆయన ఉన్నాడు. ఆయన ఈరోజే ఇంటర్వ్యూ ఇచ్చాడు ఇండియన్ ఎక్స్ప్రెస్కు. ఈవీఎంలకు అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఇంతవరకు సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇవ్వలేదు. అది ఇప్పటికీ ఫైనల్ వ్యూ, ఫైనల్ కాల్ తీసుకోవాల్సిందే ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో తులసి గిబ్బార్డ్ అలా మాట్లాడి వెళ్ళిన తర్వాత దేశంలో ప్రతిపక్షాలు, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్, దీని మీద మళ్ళీ ఒకసారి మీరు పరిశీలించాలి, చర్చించాలి ఇలాంటివి చెప్పారు. చెప్తే ఇప్పుడు ప్రధాన ఎన్నికల కమిషనర్ దానికి ఏమీ ఏకపక్షంగా కొట్టిపారేశారు. ఇప్పుడు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగాలి కదా, బీహార్ వెళ్ళినప్పుడు లేదు భారతదేశంలో ఈవీఎంలకు మటుగా లోపం లేదు, ఎందుకంటే మన ఈవీఎంలు స్టాండ్ అలోన్ మిషన్స్, ఇవి వేటితో వైఫైతో కానీ ఇంకో దాని రిమోట్తో కానీ దీన్ని మనం ఏమో ఆపరేట్ చేయగలం, వీటన్నిటిని చేయొచ్చు అని ఆమె చెప్పారు. తులసి గిబర్డ్ కానీ మస్క్ కానీ చెప్పింది. ఆయన ప్యూర్టోరికో ఎన్నికలను ఏదో ఉదాహరణగా చూపి ఆయన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు మరొకసారి తీవ్ర స్థాయిలోనే ఈ సమస్య దేశం ముందుకు వచ్చింది. మీడియాలో ఇది చర్చనీయాంశంగా మారింది. మళ్ళీ సుప్రీంకోర్టు ముందు ఏమైనా లేవనెత్తారా? పైగా ఇదే సమయంలో ఎలక్షన్ కమిషనర్ నియామకం అన్న అంశం కూడా, అది కూడా ఇంకా పారదర్శకంగా జరగాలి, ఇప్పుడున్నది అంత ప్రాతినిధ్యంగా లేదని కూడా ఈ లావాసా అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి అనేక వైపుల నుంచి, ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ప్రాణం ఎన్నికలు, ఎన్నుకునే పద్ధతే కాబట్టి దాని మీదే సందేహాలు ఉంటే అప్పుడు ఇంక ఇవన్నీ నిలబడవు కదా. కాబట్టి తులసి గిబార్డ్ కామెంట్స్ తర్వాత మరొకసారి ఈవీఎంల మీద ఒక తీవ్రమైన చర్చ అనేది అయితే మొదలైంది. అది పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వరుసగా రాబోయే 3 ఏళ్ళు లోక్సభ అయిపోయినా కానీ కీలకమైన పెద్ద పెద్ద రాష్ట్రాలన్నీ కూడా అందరితో పిలిచి మాట్లాడి వీవీప్యాట్లు ఇవ్వడానికి పెద్ద అసలేం సమస్య లేదు వర్మ. వీవీప్యాట్లు పెడితే ఏముంది, ఇప్పుడు మీరు ఏటీఎంకి వెళ్తారు, ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకున్న తర్వాత అది అడుగుతుంది కదా, మీకు రిసీట్ కావాలా, మీకు మినీ స్టేట్మెంట్ కావాలా, అది నొక్కితే అది కూడా వస్తుంది. సో ఒకసారి యంత్రం స్టాండర్డ్ లోన్ తయారు చేసినప్పుడు దాంట్లో వీవీప్యాట్ కూడా వచ్చేటట్టుగా ఒక అరేంజ్, ఒక బటన్ పెడితే అయిపోతుంది. ఆ వీవీప్యాట్ కూడా ఇప్పుడు ఎలా వస్తుందంటే, మీరు ఓటేసిన తర్వాత వీవీప్యాట్ వచ్చి ఆ తర్వాత అది మెయిన్ నెట్వర్క్కి పోతుంది. అంటే తర్వాత ఇదే పోయింది. ఇప్పుడు ప్రశ్నలు అనేకం ఉంటాయి కదా. కాబట్టి వీవీప్యాట్ మనం ఓటేశాక అది నెట్వర్క్కి వెళ్ళి నెట్వర్క్ నుంచి మనకు సమాధానం, మనకు వీవీప్యాట్ రావాలి. సో ఆర్డర్ కూడా సరిగ్గా లేదు. వీవీప్యాట్లను మొత్తం 100% వీవీప్యాట్లు ఇవ్వడం, రెండవది ఆర్డర్, ఆ యంత్రంలో ఉన్న అమరిక అరేంజ్మెంట్ కూడా ఆర్డర్ మార్చటం, మూడోది అందరితో చర్చించి, వివిధ రాష్ట్రాల్లో వివిధ పార్టీలు ఉన్నాయి, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ ప్రజాస్వామ్యం.